తెలంగాణ పోలీసులపైన alluarjun చాలా సీరియస్ అయ్యారు. చాలా సీరియస్ అయ్యి మీ అంటే చాలా అసహనం వ్యక్తం చేశారు. మీరు ఇలా చెప్పా పెట్టుకోకుండా బెడ్రూమ్లోకి రావడం ఏంటి, మీరు చెప్తే నేనే వస్తాను కదా అంటూ కూడా చాలా అసహ్య అంటే చాలా తను బాధపడుతూ ఇది అంటే ఎందుకంటే దీన్ని ఖండిస్తూ కేటీఆర్ గారు కూడా ఖండిస్తూ కేటీఆర్ గారు కూడా ట్వీట్ పెట్టారు. అరెస్ట్ చేయడం ఇది మరి అలాంటప్పుడు హైదరాబాద్ కింద మరి రేవంత్ చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా అంటూ కూడా కేటీఆర్ కూడా ఖండించారు. మరి చూడాలి, చాలామంది దీన్ని ఖండిస్తూ ఉన్నారు. అలా అరెస్ట్ చేయడము ఒక ఒక స్టార్ హీరోని అరెస్ట్ చేయడము ఇది ముమ్మాటికి తప్పే అని చాలామంది ఖండిస్తూ ఉన్నారు. ఒకవేళ అలా చనిపోవడం బాధాకరమే, కానీ కనీ కనీసం నోటీసులు ఇచ్చి టైం ఇచ్చి టైం ఇస్తే టైం ఇచ్చి అరెస్ట్ చేస్తే బాగుండేది అంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన చూడాలి, ఎందుకంటే తను కూడా alluarjun కూడా ఏం మాట్లాడారు ఒకసారి.
పోతానంటే మీరు అంటే బయట ఒక మనిషి సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నేను ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది ఇద్దరు వచ్చారు. సార్ నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదా ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం జస్ట్ టూ మినిట్స్ ఇవ్వండి అంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
ఇది అరెస్ట్ చేసే విషయంలో డైరెక్ట్గా బెడ్రూమ్లోకే పోలీసులు రావడంతో చాలా పోలీసుల మీద అసహనం వ్యక్తం చేశారు alluarjun.